కుందన బొమ్మ, కుందన బొమ్మ, కుందన బొమ్మ.
మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు కదా, ఏం తింటారు?
ఆకులు, అలుములు, దుంపలు.
ఎలా తింటున్నారా దీన్ని?
షడ్రుచులు ఎన్ని?
షడ్రుచులు అంటే 6, 8.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
అండ్ మీ లైఫ్ లో the most sweetest moment ఏంటి?
The mummy daddy హ్యాపీగా ఫీల్ అయిన టైం చాలా స్వీటెస్ట్ మూమెంట్.
మీ లైఫ్ లో the most spiciest moment ఏంటి?
ఎక్స్పీరియన్స్ ఇంకా అవ్వలేదు. బిట్టర్ మూమెంట్స్ చాలా అయ్యింది.
మనసు విరిగినట్టున్నది ఎక్కడనో.
మీ బిగ్గెస్ట్ కాంపిటీటర్ ఈ ప్రాజెక్ట్ లో ఎవరని మీరు ఫీల్ అవుతున్నారు?
అండ్ ఒక్కసారి అందరూ అనిపిస్తుంది, ఎందుకంటే నేను కొంచెం కుకింగ్ లో ఓకే ఓకే కాబట్టి.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్, పాకిస్ ఆక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
కిచెన్ లో మీరు ఫేస్ చేసే the most funniest incident ఏంటి?
స్టార్టింగ్ లో దాల్ వేసే బదులు ఇంకా వేరే ఏదో వేసేసాను.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మీ కాంపిటీటర్స్ కి ఏదైనా ఒక సవాల్ విసరాలంటే ఏం చెప్తారు?
నేను మీకు ఎదురొచ్చినా మీకే రిస్క్, మీరు నాకు ఎదురొచ్చినా మీకే risk.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.